రెహమాన్ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఈ సినిమాకి మీరు మ్యూజిక్ కంపోజ్ చేయండి అని అడిగింది. కానీ ఆమె బీజేపీలో ఉంది కాబట్టి ఈయన ఆ సినిమాకి మ్యూజిక్ ఇవ్వడానికి నిరాకరి. ఫేమస్ అయిన తర్వాత ఇళయరాజా గారు అని ఉండేవారు, ఉన్నారు ఆయన ఇప్పటి మహానుభావుడు. ఆయన కాబట్టి వివక్ష జరిగిందంటారా? నాకైతే అట్లా అనిపిస్తుంది. ఈ ఇళయరాజా గారు హిందువు కాబట్టి ఆయనను సైడ్ లైన్ చేశారు. అలాగే చాలా మంది ఎవరైతే మ్యూజిక్ కంపోజర్స్ హిందువులు ఉండేవాళ్ళు, మరి బీజేపీ లేకముందు వాళ్ళని సైడ్ లైన్ చేసి ఏఆర్ రెహమాన్ గారికి ప్లేస్ ఇచ్చారంటే ఇది కమ్యూనల్ యాంగిలే అని నా కదా. సరే, ఇప్పుడు రామాయణం సినిమా ఎవరు తీస్తున్నారో మనం దాన్ని పక్కన పెట్టుకుంటే దీనిలో యాక్ట్ చేసిన వాడు రణబీర్ కపూర్, హిందూ ఫేవరబుల్ కాదు. సాయి పల్లవి కమ్యూనిస్ట్ భావాలు ఉన్నది, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్. మరి నేను దీన్ని ఎందుకు బైకాట్ చేయదు అంటే వాళ్ళు రామాయణం గురించి తీస్తున్నారు కాబట్టి నేను ఎగబడి చూడాలా? నాకు అవసరం లేదు కదా. కొత్త టాలెంట్ వచ్చినప్పుడు ఈయన పక్కకి పడిపోవడానికి, ఈయనకు ఎవరు ఆఫర్ ఇవ్వకపోవడానికి ఒక కారణం ఉంది. కానీ దాన్ని తీసుకెళ్లి మతానికి పెట్టి నేను తీసుకుంటాడు. వేరే వాళ్ళు తక్కువలో చేస్తున్నారు అనుకోండి, దాన్ని ఎందుకు డైరెక్టర్లు తీసుకోవద్దు, ప్రొడ్యూసర్లు తీసుకోవద్దు? ప్రేక్షకులకు నమస్తే. ఏఆర్ రెహమాన్ ఒకప్పుడు హిందూ. సో వాళ్ళ ఫాదర్కి ఏదో ఆరోగ్యమైన సమస్య వచ్చేసి తాను ఒక దర్గాకు ఎక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక సూఫీ అతడు ఎవరైనా ఉంటే వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యారు. జనరల్గా మీరు కొన్ని చూస్తే కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు దర్గాలకు వెళ్తుంటారు, కొందరు మసీద్లకు వెళ్ళి ఏదో మంత్రాలు అవి చేస్తారు. బహుశా ఈ ఏఆర్ రెహమాన్ ఎవరైతే ఈ రోజు ఉన్నాడో వాళ్ళ ఫ్యామిలీ అలాగే కన్వర్ట్ అయినట్టుంది. మొత్తానికి వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయినట్టున్నారు. కానీ దిలీప్ కుమార్ అయిన ఈయన ఏఆర్ రెహమాన్ గా మారిపోయారు. అంటే మరి వాళ్ళ ఫాదర్ అయితే బతకలేదు, ఆయన మరణించాడు, అయినా వీళ్ళు మతం మారిపోయారు. ఇది సేమ్ ఎలాగా ఉంది అంటే మనం చాలా మంది క్రైస్తవులను చూస్తుంటాం కదండి, ఆరోగ్య సమస్యలు వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఎక్కడెక్కడికో వెళ్తారు, ప్రాబ్లం సాల్వ్ కాకుంటే చర్చ్ లోకి వెళ్తారు, అక్కడ ఎవరో పాస్టర్ పట్టుకుంటాడు, మొత్తానికి మతం మారిపోతారు, పని జరగదు, ఆ ప్రాబ్లం వచ్చిన వ్యక్తి మరణిస్తాడు, అయినా కూడా వీళ్ళు ఆ మతంలో ఉండి. సో దిలీప్ కుమార్ ఏఆర్ రెహమాన్ గా అలా మారిపోయారు. మారిపోతే ప్రాబ్లం లేదు, ఎవరైనా మారాలంటే అది సొంత అభిప్రాయం అండి, మారొచ్చు, ఎవరైనా మారొచ్చు. కానీ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, అదేంటంటే మతం మారిన హిందువులు ముఖ్యంగా దళితుల గురించి చెబుతూ వాళ్ళు దేశద్రోహులు అవుతారు, అంటే జాతీయతా భావం పోతుంది అని చెప్పారు. సో మనం చూస్తే ప్రేక్షకులు, జాతీయతా భావం పోవడమే కాదు, వీళ్లకు దేశం పట్ల ప్రేమ కూడా ఉండదు, ఇదే దేశం పైన విషం కక్కుతూ ఉంటారు. ఇన్ఫాక్ట్ హమీద్ అన్సారీ అని ఒక ఆయన వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఇదే ఈయన ఇరాన్ లో ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో, మన రా ఏజెంట్స్, వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టాడని, తద్వారా అనేక మంది రా ఏజెంట్స్ చంపబడ్డారని కూడా చెప్తారు. సో దేశద్రోహి అయితే ఒక మాట అనుకోవచ్చు, విశ్వాసఘాతకం కూడా చేస్తారు, చాలా బ్యాడ్. సో ఈయన గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈ ఏ ఏఆర్ రెహమాన్ గారే బీబీసీకి ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ ఏమంటున్నారంటే, పవర్ సెంటర్ మారింది, అంటే బీజేపీ వచ్చిన తర్వాత పవర్ సెంటర్ మారింది, నాకు ఆఫర్స్ రావట్లేదు, సినిమాలు రావట్లేదు అని చెబుతూ చావా సినిమా గురించి కూడా మాట్లాడుతూ ఇది డివిసివ్ మూవీ అన్నారు. అంటే మరి డివిసివ్ మూవీ అంటే మరి అంతకుముందు వచ్చిన మూవీలు డివిసివ్గా లేవా? హైదర్ అనే ఒక మూవీ వచ్చింది, కాశ్మీరీ టెర్రరిస్టులని గ్లోరిఫై చేసి, అది డివిసివ్ మూవీ కాదా? ఇలాంటివి అనేకమైన విషయాలు చెప్ప ఇంకో మాట కూడా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ ప్రేక్షకులు. పిరై సూదన్ అని ఒక పోయట్ ఉన్నాడు, గేయకారుడు ఉన్నాడు. ఈయన పక్కా హిందూ. సో ఈయన అనేక సినిమాలలో పనిచేశాడు. ఈయన ఒకసారి ఏఆర్ రెహమాన్ గారి ఇంటికి వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఈ ఏఆర్ రెహమాన్ వాళ్ళ తల్లి, ఆమె పేరు కరీనా బేగం, ఈమె ఏమనిందంటే, నా ఇంట్లోకి వచ్చే ముందు నీ నుదుటికున్న బొట్టు ఇవన్నీ తుడుచుకొని లోపలికి రా. ఇది కమ్యూనల్ కాదండి, ఇది ప్రేమ. అలాగే కంగనా రనౌత్ అనే ఒక యాక్ట్రెస్ ఉంది. ఈమె ఎమర్జెన్సీ అనే తీస్తున్నప్పుడు ఏఆర్ రెహమాన్ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఈ సినిమాకి మీరు మ్యూజిక్ కంపోజ్ చేయండి అని అడిగింది. కానీ ఆమె బీజేపీలో ఉంది కాబట్టి ఈయన ఆ సినిమాకి మ్యూజిక్ ఇవ్వడానికి నిరాకరించాడు. ఇది కూడా ప్రేమనే. సరే, మనం ఇంకో మాట చూద్దాం. ఈ రోజు బాలీవుడ్ లో టాప్ యాక్టర్లు ఎవరు అంటే, ఒకప్పుడు, ఇప్పుడు <laughs> వాళ్ళు గ్రాడ్యువల్ గా తగ్గిపోతున్నారు, ముగ్గురు ముగ్గురు ఖాన్లు. సో వీళ్ళు ఎప్పుడు కూడా ఏఆర్ రెహమాన్ కి అప్రోచ్ అవ్వలేదు. మ్యాక్సిమం వీళ్ళు ఎవరు కూడా ఏఆర్ రెహమాన్ ని మ్యూజిక్ కంపోజర్ గా పెట్టుకోలేదు తన సినిమాలలో. ఇది డివిజివ్ అందామా అంటే ఈయన డెఫినేషన్ ప్రకారం డివిజివ్ అనాలి. సో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఆర్ రెహమాన్ గారికి అనేకమైన అవార్డులు, మరి అవార్డులు ఇచ్చింది అని అంటే ఇది కూడా డివిజివేనా కమ్యూనలేనా నాకు తెలియదు. సరే, ఏఆర్ రెహమాన్ గారు చాలా ఫేమస్ అయిన తర్వాత ఇళయరాజా గారు అని ఉండేవారు, ఉన్నారు ఆయన ఇప్పటి మహానుభావుడు. ఆయనని మొత్తం సైడ్ లైన్ చేసేశారు. మరి దీన్ని కమ్యూనల్ అనుకుందామా? ఎందుకంటే ఇళయరాజా గారు హిందూ కాబట్టి, ఈయన ముస్లిం కాబట్టి వివక్ష జరిగిందంటారా? నాకైతే అట్లా అనిపిస్తుంది. ఈ ఇళయరాజా గారు హిందూ కాబట్టి ఆయనను సైడ్ లైన్ చేశారు. అలాగే చాలా మంది ఎవరైతే మ్యూజిక్ కంపోజర్స్ హిందువులు ఉండేవాళ్ళు, మరి బీజేపీ లేకముందు వాళ్ళని సైడ్ లైన్ చేసి ఏఆర్ రెహమాన్ గారికి ప్లేస్ ఇచ్చారంటే ఇది కమ్యూనల్ యాంగిలే అని నాకు అనిపిస్తుంది. సరే, ఈయన ఛావా సినిమా గురించి మాట్లాడారు. Chhaava cinema music director A R Rahman గారు అంటే ఆ మూవీని డివిసివ్ అంటున్నారు. మరి ఔరంగజేబు గొప్పోడా ఈయన ప్రకారం? ఔరంగజేబు ఎన్ని దుర్మార్గాలు చేశాడు, ఎన్ని గుళ్ళు కూలగొట్టాడు, అది కమ్యూనల్ కాదా? అది డివిజివ్ కాదా? మరి ఈయన ప్రకారం కాదేమో. సరే, ఇప్పుడు ఈయన రామాయణ సినిమాకి కూడా మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు. అసలు రామాయణ సినిమా కమ్యూనల్ అయితే ఈయన దానికెందుకు మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు? చేదు కదా, కమ్యూనల్ అవుతుంది కదా అది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కమ్యూనల్ విషయాలు ఈయన చేసినవి మనకు తెలుస్తుంది. సరే, ఇంకో మాట చెప్పుకుందామండి. ఇప్పుడు ఈయన రామాయణం అనే సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు కాబట్టి మనం దాన్ని బాయ్కాట్ చేద్దామా? అది కమ్యూనలిజం అవుతుందా? నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అవుతుంది కదా. సరే, ఇప్పుడు రామాయణం సినిమా ఎవరు తీస్తున్నారో మనం దాన్ని పక్కన పెట్టుకుంటే దీనిలో యాక్ట్ చేసిన వాడు రణబీర్ కపూర్, హిందూ ఫేవరబుల్ కాదు. సాయి పల్లవి కమ్యూనిస్ట్ భావాలు ఉన్నది, A R Rahman music director. మరి నేను దీన్ని ఎందుకు బైకాట్ చేయొద్దు అంటే వాళ్ళు రామాయణం గురించి తీస్తున్నారు కాబట్టి నేను ఎగబడి చూడాలా? నాకు అవసరం లేదు కదా. నాకు ఇష్టం లేని వాళ్ళు రామాయణాన్ని తీస్తున్నారు కాబట్టి, నాకు ఇష్టం లేని వాళ్ళు రామాయణంలో నటిస్తున్నారు కాబట్టి నేను రామాయణాన్ని బాయ్కాట్ చేయొచ్చా? పద్ధతి ప్రకారం అయితే చెయ్యాలి. యాక్చువల్ గా విషయం ఏంటంటే ప్రేక్షకులు, కొత్త వాళ్ళు సినిమాకి వచ్చే ముందు కొత్త టాలెంట్ కూడా బయటికి వస్తుంది. ఆ టాలెంట్ బయటికి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా పాత వాళ్ళు వెనక్కి పడిపోతారు. కాబట్టి కొత్త టాలెంట్ వచ్చినప్పుడు ఈయన పక్కకి పడిపోవడానికి, ఈయనకు ఎవరు ఆఫర్ ఇవ్వకపోవడానికి ఒక కారణం ఉంది. కానీ దాన్ని తీసుకెళ్లి మతానికి పెట్టి నేను ముస్లింను కాబట్టి నాకు ఆఫర్లు రావట్లేదని చెప్పడం ఎంత అంటే నీచమైన కాన్సెప్ట్ చూడండి. వీళ్ళు దేశద్రోహులతో పాటు ఇదే మతం మీద, ఇదే భారతదేశం మీద విషం కక్కుతూ కాదంటారా? సరే, ఇప్పుడు అది కాకుండా ఈయన కాస్ట్లీ, ఈయన మ్యూజిక్ కంపోజ్ చేస్తే చాలా డబ్బులు తీసుకుంటాడు. వేరే వాళ్ళు తక్కువలో చేస్తున్నారు అనుకోండి, దాన్ని ఎందుకు డైరెక్టర్లు తీసుకోవద్దు, ప్రొడ్యూసర్లు తీసుకోవద్దు? ఇప్పుడు ప్రొడ్యూసర్లకి డబ్బులు తక్కువలో కావాలి సినిమా, ఎక్కువ డబ్బులు ఇచ్చి ఈయన ఎందుకు పెట్టుకోవాలి? ఇదే మ్యూజిక్ ని తక్కువలో చేస్తున్న వాళ్ళకి వాళ్ళని పెట్టుకోవచ్చుగా, అదే జరుగుతుంది. కానీ ఇన్ని అవార్డులు వచ్చిన చావా సినిమాకి, రామాయణానికి మ్యూజిక్ కంపోజ్ చేస్తూ కూడా ఇలాంటి థర్డ్ స్టాండర్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఈయననే ఎంత డివిజివో, ఈయననే ఎంత కమ్యూనలో ఒకసారి ప్రేక్షకులు ఆలోచన. సో అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏఆర్ రెహమాన్ చెప్పిన మాటల గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ.